నమశివాయ ఐదు లక్షలు కనీసం చేసుకోవాలి అని రోజు ఐదు లక్షలు చేసుకోలేం కదా కనుక అది నిరంతరం నడుస్తూ ఉండాలన్నమాట మంత్రం అంటేనే రోజుకి మినిమం ఎంతవరకు అసలు లోపల ఎప్పుడు అవుతూ ఉండాలి మల్టీ టాస్కింగ్ అన్నాను చూడండి ఇందాక ఆ మల్టీ టాస్కింగ్ లాగా లోపల మంత్రం ఎప్పుడు అవుతూ ఉండాలి బయటకు జరిగే జరుగుతూ ఉండాలి లోపల మంత్రం ఎప్పుడు నిరంతరం జరుగుతూ ఉండాలి మననాత్రాయత ఇది మంత్ర అంటే మననం చేస్తూ ఉంటే మనని రక్షించేది మంత్రం మనను ఆపేస్తే రక్షించదేమో మననం చేస్తూ ఉంటేనే రక్షించేది మంత్రం కనుక ఆ మంత్రాన్ని ఎప్పుడు మననం చేసుకుంటూ ఉండటమే కనుక మనం మాట్లాడుతున్నా చేస్తున్నా తింటున్నా కూర్చున్నా లోపల లోపల మంత్రం జరుగుతూ ఉండాలన్నమాట కనుక ఇన్నిసార్లు అనే నియమాన్ని ఏ మంత్రానికి నేను ఒప్పుకోను కానీ మంత్రసిద్ధి అనేది ఒకటి ఉంటుంది ఆ మంత్రసిద్ధికి ఒక సంఖ్య ఉంది ఆ మంత్రసిద్ధికి సంఖ్య అంటే సాధారణంగా అంటే జనరల్గా చెప్తున్నా ఎన్ని అక్షరాలు అయితే ఆ మంత్రంలో ఎన్ని అక్షరాలు ఉంటే అన్ని లక్షలు చేయాలి ఆ మంత్రం అప్పుడు అష్టాక్షరి అష్ట ఎనిమిది లక్షలు చేయాలన్నమాట పంచాక్షరి ఐదు లక్షలు చేయాలన్నమాట ఒక ఒక మంత్రంలో యాభై అక్షరాలు ఉంటే యాభై లక్షలు చేయాలన్నమాట అది ఒక రోజుకి యాభై లక్షలు కావు కదా కొన్నాళ్ళు పడుతుంది కనుక అది చేయాలి చేస్తే అది చేశాక మంత్రస్థితికి ఇంకొన్ని ఇంకొంచెం పద్ధతులు కూడా ఉన్నాయి అంటే జపం చేయాలి జపం తర్వాత దాంట్లో దశాంశం హోమం చేయాలి దాంట్లో దశాంశం తర్పణం చేయాలి దాంట్లో దశాంశం మార్జనం చేయాలి దాంట్లో దశాంశం విప్రభోజనం చేయాలి అంటే మొత్తం దశాంశం అంటే టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ చేసుకుంటున్నారు స సపోజ్ మన లెక్క కోసం ఒక లక్ష చేసాం జపం లక్ష చేస్తే దాంట్లో టెన్ పర్సెంట్ అంటే పదివేలు హోమం చేయాలి ఆ మంత్రంతో ఆ హోమం చెప్పుకుంటూ ఆ మంత్రం చెప్పుకుంటూ హోమం చేయాలి హవిస్తులు వేయాలి హోమంలో ఆ తర్వాత దాంట్లో టెన్ పర్సెంట్ అంటే టెన్ థౌజండ్లో టెన్ పర్సెంట్ అంటే వన్ థౌజండ్ వన్ థౌజండ్ తర్పణం చేయాలి మళ్ళీ దాంట్లో టెన్ పర్సెంట్ అంటే వన్ హండ్రెడ్ వన్ హండ్రెడ్ దాంట్లో మనం మార్జనం చేయాలి మళ్ళీ దాంట్లో టెన్ పర్సెంట్ అంటే విప్రభోజనం అంటే ఎవరినైనా పిలిచి బ్రాహ్మణుని పిలిచి భోజనం పెట్టడం అది పది మందికి భోజనం పెట్టాలి లక్షకి ఎన్ని లక్షలు చేస్తే అన్ని ఇన్ని మల్టిపుల్స్ ఆఫ్ ల్యాక్ కదా ఇలా చేయాలి ఇది చేస్తే అప్పుడు ఆ మంత్రం సిద్ధి కలుగుతుంది సిద్ధి అంటే ఆ మంత్రం మనకి మనల్ని యాక్సెప్ట్ చేసి ఒప్పుకుంటుంది ఆ తర్వాత మంత్రం చెప్పంగానే పని అయిపోవాలి అని అనుకుంటే ఆ మంత్రాన్ని ఆ తర్వాత అప్పటి నుంచి సాధన చేయటం మొదలు పెట్టాలి ఇప్పుడు అసలు ఆ మంత్రం మనకి మనకు వచ్చింది ఏంటి ఇవన్నీ చేశాక మంత్రం వచ్చాక మళ్ళీ ఆ మంత్రాన్ని మనకి మనం ఏదన్నా ఏదో మంత్రం చెప్పేసి పనులు చేసేసుకోవటం లాంటివి చాలా వింటూ ఉంటాం కదా కొన్ని అది ఎంత చేస్తే వస్తుందో ఆలోచించండి ఆ శక్తి అప్పుడు అది ఆ మంత్రం అది చెయ్యాలి అంటే ఏం చేయాలి ఆ మంత్రం చెప్పినప్పుడు అక్కడి నుంచి సాధన ఆ మంత్రం అనుకుంటూనే ఉంటే ఆ మంత్రం తర్వాత మనకేం కావాలంటే చేసి పెడుతుంది ఎందుకంటే మంత్రాధీనంతో దైవతం దైవత మంత్రానికి అధీనంగా ఉంటుంది నమశివాయ అన్నారు శివుడిని మనము ఆయన మెప్పు పొంది ఆయన వరం పొందాలి ఆయన కటాక్షం పొందాలి అంటే శివుని మంత్రం ముందర ఐదు లక్షల సార్లు చేసుకొని ఈ నమశివాయని ఈ నేను చెప్పిన హోమతర్పణ మార్జన భోజనాలు చేయించి అవే అయిపోయాక ఎప్పుడు నిరంతరం లోపల నమశివాయ నమశివాయ్ అంటుంటే నమశివాయ అంటే చాలు ఆ పని వస్తాడనమాట ప్రహ్లాదుడు నారాయణ అనగానే ఆయనకు అన్ని పనులు జరగలా ఎప్పుడు నిరంతరం నామజపం చేస్తూ ఉంటేనే ప్రహ్లాదుడు కథలో మనకి భాగవతంలో కనిపిస్తుంది ఆటలు దేవుడు పా ఆటలేట పాటలు దేవుడు పాటలేట భజనలు దేవుడు భజనలేట ఏం చేసినా తింటున్నా దైవనామస్మరణ వదలట అలా చేసట అంటే నా మంత్రం అనేది ఎప్పుడూ కూడా ఇన్ని అనే నియమం ఉండదు ఎప్పుడు నియమం ఉంటుంది సాధారణంగా మంత్రం గురువు నుంచి తీసుకుంటే ఆ గురువు శక్తి కూడా కలిసి తొందరగా ఫలిస్తుంది గురువు మనకి ఎవరి మీద గురి కుదరలే మరి ఎలా గురువులే దొరకలే దేవుడిని గురువుగా భావించి ఆ దేవుడి దగ్గర నమస్కారం చేసుకుని ఈ రోజు నుంచి నీ పేరు మీదగా నువ్వే నాకు ఇచ్చినట్టుగా భావించి మనకి ఇష్ట దేవత ఉన్నారుగా ఏ దే ఏ దేవత మంత్రం చేస్తుంటే ఇప్పుడు నమ శివాయ చేస్తుంటే శివుడే ఉన్నాడుగా లేకపోతే ఓ నమో నారాయణ చేస్తుంటే నారాయణుడు ఉన్నాడుగా కొన్ని శ్రీమాత్ర నమ అంటే అమ్మవారు ఉన్నది కదా గమ్ గణపతి నమ అంటే గణపతి ఉన్నాడు కదా అలా అనుకుని కూచుని చేసేటమే వాళ్ళ నుంచి వచ్చినట్టుగా భావించి ఆ జపం చేసుకోవటం ఇన్ కేస్ మరి నాన్ వెజ్ తిన్నప్పుడు అశుచిలో ఉన్నప్పుడు చేసుకోవచ్చా అశుచిలో ఉన్నప్పుడు మంత్ర జపం పనికిరాదు చేసినది అంటుకోదు మరి నాన్ వెజ్ నాన్ వెజ్ తిన్నప్పుడు అంటే భోజనం అనేది ఎప్పుడు కూడా భోజనంలో కూడా సత్వ తమ రజో మూడు రకాల భోజనాలు ఉన్నాయి ఒక రకం భోజనం తింటే నిద్ర వచ్చేస్తుంది అది తమస్సుకు సంబంధించింది ఒక రకం భోజనం తింటే కోపం ఉగ్రం వచ్చేస్తుంది అది రజో భోజనం ఒక రకం భోజనం తింటే సాత్వికంగా ఉంటారు శాంతంగా ఉంటారు అది సాత్విక భోజనం మనం చేసే పని ఏది అని బట్టి ఆ భోజనం నిర్ణయించుకోవాలి సాధారణంగా ఈ రోజుల్లో చాలామంది గడి దాటారు బ్రాహ్మణ వర్గాలు శాకాహారమే తింటూ ఉండింది మన సమాజంలో ఆ తర్వాత వాళ్ళందరూ వాళ్ళ సందర్భాన్ని బట్టి వాళ్ళు వైశ్యులు కూడా శాకాహారమే తింటూ ఉంది క్షత్రియులు శాఖాహారమే తింటానంటే జరగదు కారణం ఏంటి వాళ్ళు రేపు తర్వాత అవసరానికి రాజపాలన చేయాలి దుష్టదండన చేయాలి యుద్ధాలు చేయాలి రాక్షసులు చంపాలి వాళ్ళ వాళ్ళకి సంబంధించిన పనులు వేరు ఆ పనికి వాళ్ళు రాజసికమైన భోజనం చేయందే వాళ్ళకి ఆ శక్తి రాదు ఆ కోపం రాదు ఆ కోపం వస్తేనే కదా వాళ్ళ ఇద్దరిలోకి దిగి అవతల వాళ్ళని దండిస్తారు కనుక మనం ఏ పని చేస్తున్నాం అనే దాన్ని బట్టి మన భోజనం మనమే నిర్ణయించుకోవాలి ఇప్పుడు జపం చేస్తున్నారు జపం చేసేది దే దైవ కార్యం అంటున్నారు అలాంటప్పుడు చేయకండి దైవ కార్యానికి మాంసహారం తినకండి ఆ దైవ కార్యం అయిపోయాక మీరు దీనిని ఇంకా దేనికో ఇలాంటి ఉధృతమైన ఒకటి ఏదన్నా ఒక అగ్రెసివ్ పనికి ఎంచుకుంటున్నారు చేయటానికి అప్పుడు దానికి సంబంధించిన భోజనం చక్కగా తినిపెండండి మన ఎందుకంటే మన భోజనాన్ని బట్టే మన మనసు మారుతుంది అంతేనా ఆ మనసును బట్టే మనం చేసే పని మారుతుంది కనుక ఇవన్నీ ఇంటర్లింక్డ్ ఆ భోజనం మన భోజనం మన కంట్రోల్లో ఉంటుంది మైండ్ మన కంట్రోల్లో ఉండదు అక్కడ వచ్చిన అవసరం ఉంటుంది అవతల పని అది కూడా మనం దానిని నిర్దేశించలేం ఇప్పుడే రా ఇప్పుడు నాకు కుదరదు అనిలేము అవతల వాడని అవునా కనుక మన భోజనం మన కంట్రోల్లో ఉంటుంది కనుక మనకి ఎటువంటి పనులు కావాలో ఆ భోజనం తిన్న ఆహారం ద్వారా అటువంటి భోజనం చేయడం ఉత్తమం ధన్యవాదాలమ్మ చాలా అద్భుతంగా తెలియజేశారు నమస్కారం